శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం నౌపడ గ్రామంలో రైతులు యూరియా కోసం ఇబ్బందులు పడుతున్నారు. గ్రామంలో ఉన్న రెండు కిరాణా ఎరువుల దుకాణాలు మూసివేయడంతో రైతులు ఎదురు చూడాల్సి వచ్చింది. రాత్రి స్టాక్ వచ్చినప్పటికీ దుకాణదారులు సాకులు చెప్పి షాపులు తెరవకపోవడం రైతుల్లో ఆగ్రహం రేపుతోంది. కలెక్టర్, మంత్రి అచ్చెన్నాయుడు యూరియా కొరత లేదని చెప్పినా వ్యాపారులు మాత్రం బ్లాక్ మార్కెట్కు తరలిస్తున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వ్యవసాయ శాఖ అధికారులు ఈ అక్రమాలపై చర్యలు తీసుకోవడం లేదని ఆరోపణలు ఉన్నాయి. రైతులు, అధికారులు వెంటనే స్పందించి యూరియా సరఫరా సజావుగా జరిగేలా చూడాలని డిమాండ్ చేస్తున్నారు. లేదంటే సమస్య మరింత తీవ్రమవుతుందని హెచ్చరిస్తున్నారు.
దిగండి అమ్మా, దిగండి, మీరు దిగండి, ఆఫీసర్లాగా దిగండి.
ఇవ్వాల, ఇవ్వకపోతే ఇవ్వనని చెప్పి తేలిపోతాం కదా అవుల పనుల కాలం. లేకపోతే సంవత్సరం కొండేయడం మానేస్తాం రైతులము.
వెళ్ళాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మీద ఉండి సంత బొమ్మలు వెళ్ళిపోయిందని అబద్ధం ఆడుతుంది. వీడికి జ్వరం వచ్చిందని సీడు అబద్ధం ఆడుతుంది.
యూరియా వచ్చిందా?
ఆ ఊరి వచ్చింది, రాత్రి దిగింది లోడు. వీళ్ళిద్దరు కలిపి లోడు దిగింది.
ఓకే.